నరేంద్ర, అదేంటి
సిగ్గుమల కాడ.
సిగ్మల కాడ అలాగంటుకుంటే ముడిసిపోతాయా? ఏ దగ్గరికి వెళ్తే అమ్మా.
మిస్త్రీ ఎక్కడ మిస్త్రీ?
ఆంటీ ఇచ్చింది.
అంగండి చేతకోకలు అయితే ఎలాగున్నాయో చూడండి ఇక్కడ. ఇదే మా పొలం. ఇంగోండి మా మామయ్య ఆవులు, ఆ రెండు ఈ రెండు. అంగోండి మా ఆంటీ మా తమ్ముడు అయితే ఆవు పిల్లని పట్టుకున్నారు.
అటు చూడు, అటు చూడు నరేంద్ర, పడతాయి అమ్మాయి, పడవా?
ఇప్పుడు వెళ్ళిపోద్ది.
అంగోండి ఆవులు అయితే మేతని. అయిగోండి ఆవు పిల్లల ఆవులు గేదెలు మేతని.
సుజాత సిస్టర్, నిమ్మకాయలు చేత్తో కొయ్య చేత్తో కొయ్యాలి, డొంకనీతో కొయ్యకూడదు అంటున్నారు కదా. ఇగోండి ముళ్ళు ఉంటాయండి చెట్టుకి. దగ్గరకు వచ్చి చూపించమ్మా. సరే ముళ్ళు చూపించు. ఇగో ఈ ముళ్ళు గుచ్చిపోతాయండి, అందుకని ఇంకా డొంకనీకి ఇలా గోసలాగా తయారు చేసి మేము డొంకనీతో కోస్తాము. బకెట్తో ఆన్ చేసామండి. ఈ బకెట్తో పది బకెట్లు కోస్తే బత్తాయి అవుతుందండి. ఐదు బకెట్లు కోస్తే టిక్కీ అవుతుందండి.
యా అన్నం తిన్నావా?
తిన్నాను ఇప్పుడే.
శేఖర్ బాబు కుర్చీ. హాయ్ అండి, ఇదే మా తాతయ్య పొలం ఉసిరికాయ చెట్టు అండి. అండి ఇగండి మా తాతయ్య పొలం అయితే వాటకాయ చెట్టు ఉందండి. ఇగోండి పూత అయితే పూసింది, కాయలు కాస్తాకి ఇంకా చాలా రోడ్ ఉందండి. ఇదిగోండి మా చెట్టు చూసింది ఎంత పెద్దగా.
ఓకే, ఇప్పుడు కొత్తిమీర, గోంగూర. ఆ? అన్నయ్య అన్నయ్య కూడా తీరా కూర్చున్నాను. గోంగూర వదినా?
నువ్వులు
ఉమ్.
తింటాడు.
ఉమ్. సొలమి అదే పిన్ని, ఆ? అన్నయ్య వాళ్ళు చందు, సుధాకర్, పెదనాన్న, చిన్నాన్న కూర్చున్నారు. వీళ్ళ గోంగూర పచ్చడి, నువ్వులు పచ్చడి, ఆ?
తమాషగా ఉంది.
మంచిగా ఉంది. ఉమ్. ఉంది.
ఉల్లిపాయ ముక్క కోసిమ్మంటారా మీ అమ్మనే ఇటు మంచి పెట్టింది.
ఎలా ఉంది అనే? ఎలా టేస్ట్ మంచిగా ఉంది అనే. రామరా అన్నయ్య. ఉమ్. ఉమ్. హాయ్ చెప్పు. హాయ్ చందు సుధాకర్ అమ్మకి, అమ్మ పేరు సొల సొలెమి. హాయ్ నాన్న కూర్చున్నారు, చిన్నాన్న. ఆ? ఆ? ఎవరు చెప్తారా? ఉమ్. ఓకే. టేస్ట్ ఉంది. ఉల్లిపాయ రింగుతో కోసాం చిన్నడా. ఆ? గోంగూర పచ్చడి, నువ్వుల పచ్చడి, ఆ? చాలా టేస్ట్గా ఉంది. ఆ? రోటు రోటుతో, ఆ? మిక్సీలో కాదు, రోటు, మిక్సీ కాదు, రోట్లో దొక్కుతుంది పచ్చడి. మంచిగా ఉండాలి. మిక్సీలో అయితే బాగోదు, రోట్లో పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఆ? Okay right.
చెప్పు.
ఆ, మా ఛానల్ చూసే వాళ్ళు అందరూ లైక్ చేయండి.
సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఉమ్. ఆ?
రిషి, ప్రవీణ,
నానా.
నానా.
స్కూల్ నుంచి వచ్చారు కదా,
వచ్చాను నాన్న.
ఏం చేస్తున్నారు? స్నాక్స్ తింటున్నారా?
అవునా?
స్నాక్స్ తింటున్నాను.
ఏంటయ్యి స్నాక్స్?
వామ్ బిస్కెట్లు నాన్న.
వామ్ బిస్కెట్లు, ఉప్పు కారం వేసుకున్న వామ్ బిస్కెట్లు అయ్యి.
ఆ, అవును నాన్న.
ఉమ్. ఏంటి స్కూల్లో విశేషాలు ఏంటి?
ఎలా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి
ఏ ఎగ్జామ్ ఎలా?
ఈరోజు?
హిందీ.
హిందీలో నన్ను పిఎస్ జరిగింది మాకు.
ఆహా.
మీకు తమ్ముడు?
మాకు హిందీ పిఎస్సి అన్న.
ఆ. పండు మాకి ఏం జరిగిందంటే ఎగ్జామ్? ఏం రాసావు బాబు నువ్వు ఎగ్జామ్?
తిను.
ఏం ఏం రాసామా ఎగ్జామ్?
నిమ్మకాయ కోసం.
రేపు రేపు రాతాడంట.
రేపు రాస్తావా ఎగ్జామా? ఏం రాస్తావు? లెక్కలు రాస్తావా?
చా చా అని చెప్పు. చా అదిగో చా అట.
ఉమ్.
అలాగే అలాగా.
రిషి, మాయగా అలచ్చా?
నానా. అక్కడక్కడ వచ్చు.
చెప్పమాను, అ- అలచ్చా?
చెప్పు. చా పి.
ఏబిసిడీలు
మధ్య మధ్యలో వచ్చు.
ఏబిసిడీలు వచ్చా?
ఉమ్, చా అను గట్టిగాను
చా.
ఏ
అను.
B C A బాగా చెప్తారు.
ఈ
గీ చా
చదువు వచ్చేస్తుంది జాయిగా, నేర్చేసుకుంటున్నాడు అన్నీ. అలొచ్చా? ఆను.
అను ఆ ఈ
ఊ అంటాడు. చూపించు మరి రాకి చూపించు.
ఎవరు కట్టారు రాఖీ?
అక్క
అక్క కట్టిందా? అక్కకి ఏమిచ్చా?
డబ్బు
ఇది మూడు వందలు మూడు వందలు ఇచ్చాడు.
మూడ
మూడు వేలు ఇచ్చావా? మూడు వందలా?
మూడు వందలు
డబ్బు డబ్బు
డబ్బులు ఇచ్చాను.
డబ్బు.
డబ్బు మూడు వందలు.
ఎంత ఇచ్చా? మూడు వందలు ఇచ్చావా?
డబ్బు డబ్బు.
అను డబ్బు డబ్బు.
ప్రవీణ, ఇంకేంటి మరి స్కూల్ వేసేస్తాలా?
నానా ఇంకేమి లేవు నాన్న.
రే బిట్టు, అమ్మో వాన వచ్చేస్తుందిరా బాబు. పైన బట్టలు ఉన్నాయి రా డాబా మీద. డాబా మీద బట్టలు ఉన్నాయి, తడిసిపోతాయి. అయితే బట్టలు తెస్తాం అయితే వెళ్ళి.
నాన్న తేనా
అదే వెళ్ళి బట్టలు తెమ్మా, వెళ్ళి తడిసిపోతుంది.
పైకి వెళ్తున్నాను
వా వాన చినుకులు వచ్చేస్తున్నాయి.
నాన్న, పైకి వెళ్తున్నాను.
వెళ్ళి వెళ్తే మళ్ళీ గట్టిగా వచ్చేసిందంటే తడిసిపోతాయి బట్టలు. లక్ష్మి, ఏం కూర అంటున్నా?
అండి బంగాళదుంపలు ఫ్రై అండి.
బంగాళదుంప ఫ్రైయా? ఇప్పుడే స్టార్ట్ చేసావా?
టోషన్
ఇప్పుడే స్టార్ట్ చేశాను.
టోషన్కి తినేసి వెళ్ళమమ్మ.
మీరు ట్యూషన్కే మరి అన్నం తిని వెళ్తారు కదా, ఇంక అందుకని కొంచెమే చేస్తున్నాను.
రామదాడికి లేట్ అయిపోతుందిగా మరి.
అందుకని కొంచెం అన్నం తినేసి వెళ్తారని ఫ్రై చేస్తున్నానండి. ఇదే బంగాళదుంపలు ఉడకబెట్టుకొని కూడా చేసుకుంటారు. ఇలాగే తొందరగా అవుతుంది. మనం ఉడకబెట్టుకుని చేసుకునే కన్నా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుంటే మనకు తొందరగా మగ్గిపోద్దండి.
గమ్మున మగ్గిపోద్దా? లావుగా వస్తే గమ్మున మగ్గదా?
మగ్గదు.
అమ్మా గమ్మున చేసి నాకు ఆకలేసేస్తుంది.
సరేనమ్మా. సాల్ట్ ఇందులో రెండు కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని వండుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది.
అలాగా
ఇలాగైనా బాగానే ఉంటుందిగా.
ఇలాగైనా బాగానే ఉంటుంది.
అలాగా చేయొచ్చు, ఇలాగా చేయొచ్చు అమ్మా.
ఎలాగైనా చేయొచ్చమ్మా. బంగాళదుంపల కూరలు బోలెడన్ని రకాలు చేయొచ్చు.
అయితే మరి వీళ్ళకి లేట్ అయిపోతుంది కదా.
అందుకని చిన్న చిన్న ముక్కల కింద కోసి ఫ్రై చేస్తున్నాను.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొట్టుకాడికి వెళ్ళి మళ్ళీ కోడిగుడ్లు తెచ్చి ఇవన్నీ చేయమేటప్పటికి ఇంకా లేట్ అయిపోద్ది.
అమ్మా, ఈసారి బంగాళదుంపలు తెచ్చినప్పుడు అలా చెయ్య, కోడిగుడ్లు పొల్లడేసి.
అమ్మా.
ఈసారి బంగాళదుంపలు మళ్ళీ కోడిగుడ్లు వేసి
అలాగేనమ్మా, చేస్తానులే అమ్మ ఈసారి.
మళ్ళీ చేస్తుంది.
ఈరోజు పొలం వెళ్ళాం కదండి, మా నాన్నల పొలం, మా నాన్నల ఆవులు, ఇంకా మా నాన్నల పొలం ఏమేమి ఉన్నాయి అవన్నీ అయితే చూపిద్దాము మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి.
సరే అమ్మా.
ఇంకా రెండు రోజులు ఉంటుందండి నిమ్మకాయ కోత.
తాతయ్య వచ్చేసాడమ్మా.
ఇంకా రాలేదమ్మా ఇంకా.
ఇంకా పొలానే ఉన్నాడా?
ఇప్పుడు వస్తారా? టైం అవుతుందిగా, ఐదు అవుతుంది కదా.
నెల రోజులు రాక సాయం చేద్దుగాని అంటే అంటున్నానండి నేను.
ఎవరెవరు వెళ్ళారమ్మా?
పెద్దమ్మ నేను.
రేపు వెళ్ళిపోతారా మీ అక్కలు?
రేపు పొద్దున్న సందాల నుండి వెళ్ళిపోతా.
సరే అయితే.